Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం కార్తీక మాసంలో తప్పనిసరిగా తినాల్సిన రెసిపీ కందా బచ్చలి గురించి తెలుసుకుందాం. ముందుగా బచ్చలి కొంత మనకి అంటే బయట దొరుకుతుంది, మాకైతే మా గార్డెన్లో ఉందండి. నేను ఇవాళ ఉదయాన్నే వెళ్ళి పైకి ఇలా కోసుకుని తెచ్చుకున్నాను ఫ్రెష్గాని. సరే ఎలాగూ వెళ్ళాను కదా అని మా గార్డెన్లో మా దేవుడి కోసం అని చెప్పి పువ్వులు కూడా కోసి తెచ్చుకున్నానండి. రకరకాలైన పువ్వులు ఉన్నాయి మా గార్డెన్లో. వీటన్నిటినీ కూడా నేను ప్రతిరోజు కూడా పూజకి, నిత్య పూజకి మాత్రం మా తోటలో పువ్వులే తెచ్చుకుంటానండి. ఎప్పుడైనా అకేషనల్గా మాకు బయట నుంచి పువ్వులు తెచ్చుకుంటాను అన్నమాట. సో బచ్చలి ఇలాగా కోసి తెచ్చుకున్నది కొద్దిగా తక్కువ అనిపించింది. మొన్న సండే కొంత బచ్చలి కూడా తెప్పించానండి. అది ఇది కలిపి ఒక టూ ఒక హండ్రెడ్ గ్రామ్స్ బచ్చలి, అలాగే ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చారండి, పావు కేజీ కంద. బట్ కంద పావు కేజీ తెస్తే అందులో కొంచెం వేస్టేజ్ ఎక్కువ అవుతుంది, అందుకని చెప్పి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది కంద ఉందన్నమాట అండి. దీన్ని ముందుగా ఇలాగా మనం శుభ్రం చేసుకుని ముక్కలుగా, చిన్న ముక్కలుగా తరుక్కోవాలి, ఎందుకంటే ఇది కొద్దిగా లేటుగా ఉడుకుతుంది. అలాగే బచ్చలను కూడా మనం ఇలాగా కట్ చేసుకుని రెడీగా చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం స్టవ్ మీద ఇలాగా చిన్న మూకుడు లాంటిది పెట్టుకుని, గిన్నె లాంటిది, అందులో ఈ కంద అలాగే నీళ్ళు, ఇంకా నీళ్ళలో ఉప్పు పసుపు కూడా వేసి కందని కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలి. అంత టైం సరిపోదు అనుకుంటే కనుక మనం కుక్కర్లో కూడా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉంచుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. సో కంద ఒక హాఫ్ బాయిల్ అయినంత వరకు ఉడికించి ఆ తర్వాత బచ్చలు ఇలా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఏదైనా ఎక్సెస్ వాటర్ కనుక ఉంటే దాన్ని డ్రైన్ చేసేసి మెత్తగా మెదుపుకోవాలన్నమాట. తర్వాత మనం పోపు వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే నూనె బాగుంటుంది. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం ఇందులో పప్పులు వేసుకోవాలన్నమాట. మినప్పప్పు అలాగే శనగపప్పు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది కార్తీక మాసం కాబట్టి మనం వెల్లుల్లి వాడం, కానీ ఉత్తప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో అవి వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఇలాగా పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా ఒక నేను నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ఎండుమిరపకాయలు కూడా వేసాను. రెండు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మరి వీటన్నిటికీ కూడా మంచి సువాసన రావాలంటే ఇంగువ, కొద్దిగా ఇంగువ కూడా వేసి ఇలాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగానే ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకోవాలండి. ఆ గుజ్జుని ఇలాగా ఇందులో పోపులో వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. కొద్ది అంటే చింతపండు పచ్చివాసన వస్తుంది కదా, ఆ పచ్చివాసన రాకుండా ఉండడం కోసం కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉడికించి ఉంచుకోవాలన్నమాట. ఉడికించిన తర్వాత ఇందులో మరి ముందుగా వేసిన ఉప్పు సరిపోదండి, వీటన్నిటికీ కూడా కొద్దిగా ఉప్పు పడుతుంది కదా. సో తగినంత ఉప్పు మళ్ళీ మనం వేసుకుని ఇందులోనే వేసుకుంటే, పోపులో వేసుకుంటే బాగా కలుస్తుంది. సో పోపులో వేసి ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి మెదిపి పెట్టుకున్న ఈ కంద బచ్చలి మిశ్రమాన్ని ఇందులో ఇలాగా వేసుకోవాలన్నమాట. వేసి బాగా శుభ్రంగా కలియనివ్వాలండి. తర్వాత మనం ఆవాలు ఆవ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కందా బచ్చలికి. కాబట్టి ఆవాలు కొద్దిగా ఒక హాఫ్ స్పూను, అంటే ఈ కూరకి నేను చేసుకున్న కూరకి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. దీన్ని నేను అమందస్తాలో అంటే హాఫ్ స్పూన్ మనకి మిక్సీలో అయితే సరిపోదు కదా, అందుకని చెప్పి నేను అమందస్తాలో ఇలా దంచి ఇదిగోండి ఆవ దంచాను అనమాట. దంచి దాన్ని ఇలా కలిపాను అనమాట అండి. ఇలా కలుపుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇది. తర్వాత ఏం చేయాలంటే దీన్ని కట్ బాగా కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మనం అంటే పొయ్యి కట్టేసి మూత పెట్టి ఉంచుకోవాలన్నమాట. మూత పెట్టి ఉంచుకుంటే ఈ పోపు వాసన అంతా కూడా కూరకి పడుతుందండి. పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆఖరిలో కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి సువాసనతో తయారవుతుంది మనకి కూర. మరి ఇలా తయారు చేసుకుంటే చాలా అసలు మీరు వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరిగా మనం ఈ కార్తీక మాసంలో ఈ కందా బచ్చలి తినాలి. సో చూసారా, చూస్తుంటేనే మనకి తినేయాలనిపిస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పనిసరిగా. చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఒక పావు గంటలో మనకి మనం కూర రెడీ చేసేసుకోవచ్చండి. తర్వాత ఇగో చూసారా ఎంత బాగుందో, టెక్స్చర్ చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.